అండి అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా సదాశివుని అయితే నేను కోరుకుంటున్నానండి. ముందుగా మన ఛానల్ చూసిన వాళ్ళైతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ ఇచ్చి అయితే ప్రోత్సహించండి బ్రో. మనం ఈ రోజైతే పెద్ద తోటకైతే వాటర్ అయితే పెట్టడానికి వచ్చామండి, ఇంజిన్ పెట్టడానికి. ఎందుకంటే మనం బోధులు ఎత్తాం కదా, ఈ రోజు ఏమొచ్చేసి వాటర్ పెట్టాలండి. బాగా ఎండలైతే పడట్లేదు, రైతులను చాలా చాలా అల్లాడిపోతున్నాము వర్షం లేక. అందుకని చెప్పేసి ఈ రోజు అయితే ఇంజిన్ అయితే పెట్టదలుచుకున్నామండి పాత తోటకి. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం. చూడు ఆ ఫుట్బాల్ ఎత్తి పైకి లేపు, ఎక్కడి వరకు ఉందో. ఎందుకంటే మనకి పైకి సరిపోకుంటుంది నాయన. ఇక్కడ ఎక్కడి వరకు ఉంది ఉండు, ఇక్కడ పైప్ ఇది ఇంజిన్ లాగుతాను. ఇది కొంచెం వదులు వదులురా.
వదిలాను.
చూడు ఇప్పుడు పెట్టు, ఎక్కడ ఉందా? అక్కడ ఉందా? దేంట్లోనే పెట్టేసి మట్టి కింద కడిసి ఆ బడ్డులోన ఇక్కడ తోసి. ఇగో నైనా రే, ఇది తీసుకురా, నీళ్ళు కొంచెం కొంచెం ఇచ్చి. 2 నిమిషాలు ఆగు, మళ్ళీ 2 నిమిషాలు ఆగి టైట్ చేస్తాను. శివా ఏటండి రైతులు మొత్తం అల్లాడిపోతున్నాం నిజంగాను. అసలు ఇక్కడ వర్షాలు లేక చాలా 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 ఇబ్బంది అవుతుంది. ఇంజిన్లు పెట్టుకొని ఈ వరికి, ఈ ఉద్యానవనం తోటలకి, వీటి కాట్లకి పెట్టి రైతులైతే పాపం చాలా డబ్బులు అయితే ఖర్చు అవుతుందండి. ఎందుకంటే మరి ఇంధనం అయితే చాలా ఖర్చు అవుతుంది కదా, పెట్రోలు డీజిలు. ఎవరికి డీజిల్ ఇంజిన్ ఉంటే డీజిల్ అవుద్ది, అలాగే పెట్రోల్ ఇంజిన్ అయితే పెట్రోల్ అవుద్ది. చిన్న ఇంజిన్లకే పెట్రోలు, పెద్ద ఇంజిన్లకి అయితే పెట్రోల్ లేదు, డీజిలే అవుతుంది. కాకపోతే ఏదైనా మరి డబ్బుతో కూడుకున్నటువంటిది, శ్రమతో కూడుకున్నటువంటిది కాబట్టి మరి చాలా ఇబ్బంది పడుతున్నారు రైతులు అయితే మాత్రం. అందులో నేను కూడాను చాలా ఇబ్బంది పడుతున్నాను. ఎందుకంటే మరి ఓనర్ గారు ఫోన్ చేసినా కానీ మరి నేను వెళ్ళలేని పరిస్థితి అయిపోతుంది. మరి ఇవన్నీ చేసుకోవాలి కదా నేను ఒక్కడినేని. ఉండు 2 బకెట్కి. ఇది ఈ గడ్డలో నీళ్ళు ఏంటంటే నాగావళి నీళ్ళండి. ఈ నాగావళి నీళ్ళు మనకైతే వచ్చేసి ఇటు కుడి కాలువ కాబట్టి, ఎడమ కాలువ కాబట్టి ఈ కాలువలు వెళ్ళి అయితే మనకి వస్తుంది.
అలా పైకెత్తు, అలా పైకెత్తు. అది అలా కొట్టు, అలా కిందకి మీద కాను. అలాగా, అది అలాగాను. మల్లేసు, తీసుకుని వెళ్ళిపోరా. ఎందుకు అలా పరుచుకొని వెళ్ళిపోయినా, అలా పరుచుకొని వెళ్ళిపో. మడత పడొద్దు ఎక్కడ కూడా. అడిగి చూపించు ఇప్పుడు.
ఉండు బావ కొంచెం.
ఆయిల్ ఉంది. వదిలేసిద్దాం అయినా. ఎక్కడి వరకు వచ్చిందిరా మొక్క? ఆహా, అక్కడి వరకు వచ్చిందా? ఈ మొక్క ఎక్కడి వరకు వచ్చింది? ఓహో, ఇక్కడ జాయింట్ చేసావా? ఎంత చిన్న జాయింట్ సరిపోదు. ముందు అక్కడ ముందు చూస్తాను, అక్కడ చూడాలా. ఊరు ఇక్కడ వరకు వచ్చిందా? అర్రే రే, చూస్తాను చూస్తాను. ఆహా, ఇక్కడ వరకు వచ్చిందా? చూడు, నేను అక్కడ వేరే పద్దుమాలది ఒకటి మొక్క ఉంది. అలాగో ఈ మొక్క తీయి బయటికి. చిరిగిపోయింది మొక్క. ఆ మొక్క తీ. తీ. ఓకే. అట్లాగురా, అట్లాగు. అలాగుంది. అప్పటికే సరిపోకుండా. ఈ మొక్క కట్ అయిపోయింది. కుమారి, నేను వెళ్ళి ఇంజిన్ స్టార్ట్ చేస్తాను.
అలాగే.
జాయింట్ అయిపోయింది కదా.
చూడండి జనపకూర ఎంత బాగుందో. జనపకూర, ఆ పక్కనే తోటకూర. ఇగోండి ఎర్ర తోటకూర చాలా బాగుంటుంది, ఫుల్ బ్లడ్ వస్తుంది తింటే. మంచి ఆహారం అండి తోటకూర అంటే, మీ అందరికీ తెలిసిందే. ఇదంతా కూరగాయల తోటలు, కూర ఆకుల తోటలేనండి. ఎదరబడ్డు పాత అయిపోవడం చూడండి ఎలాగా ఇక్కడైతే చిమ్మేస్తుందో చూడండి. వాటర్ అయితే ఎలా వచ్చేస్తుందో, సిమ్ముతుంది మొత్తం. స్విమ్మింగ్ పూల్లో కదా, గార్డెన్లో గట్రా సిమ్మినట్టు. ఇదిగోండి నీళ్ళైతే వచ్చేసాయి. కుమార్ అయితే నీళ్ళతో పట్లు పడుతుంది, వచ్చింది. ఇంకా నీళ్ళంటే ఇంకా ఈ సంవత్సరానికి ఇదే ఫస్ట్ టైము రావడం, అయితే సంతోషం అయిపోతుంది కుమార్ అయితే. గంగమ్మ తల్లి అయితే వెళ్ళిపోతుంది ఆ కొసకి. ఇదిగోండి ఫస్ట్ ఇగో ఇక్కడ నుంచి ఇటు కలుస్తుంది, ఈ డొంకారు నుంచి ఇంకా ఇదంతా కలుసుకొని వెళ్తుంది. ఏటుడుస్తున్నావు మరి?
చామదుంపలు.
చామదుంపలు ఉడుస్తున్నావా? పోన్లే, మంచి పని చేసావు. అయితే ఉడిసింది అయితే మనకి నీళ్ళు కానీ తడిసిపోతే కొంచెం ఇబ్బంది కుమారి, కొంచెం స్పీడ్గా. ఇగో ఈ చిన్న చెట్టు కింద వద్దు కుమారి, అటు మరి వద్దే, వద్దు, ఇటు ఇటు ఉడిస్తావా?
అయిపోయింది.
అయితే అవతలకి వెళ్ళిపో. చిన్న చెట్టు వారైతే వద్దు, నీదే లేటు. టక్క టక్క ఉడిసి అటు ఇటు ఉడిసి, సరేనా? బాగా ఒత్తిలైపోయాయి కదా, బాగా ఎండిపోయాయి. విత్తనం అన్నది బాగా పోన్లే, ఎలాగుంటే అలాగుండి. ఇక నీరు తగిలిందంటే ఇంకా మొలక వచ్చేస్తుంది. ఉడు, కొంచెం దగ్గర అయిపోతున్నాయి, దూరం అయ్యో, దూరం ఫీటున్నర 2 ఫీట్లు దూరం వేస్తే దీని ఆకులు పెద్ద పెద్దవి కదా చామ. అలాగే ఇటు చూడు, ఈ జంటల కింద మాత్రం ఉడకు ఎట్టి పరిస్థితిలోన, ఎందుకంటే ఇది వచ్చేసి దాన్ని నీడ గమ్మేసి జామ చెట్టు ఖచ్చితంగా కాయదు.
లేదు కదా.
ఏదో అంతర పంటగా మనం వేసుకుంది చాలు. ఇంక యువతలకు వచ్చి ఓపెన్ దగ్గరే ఉడు తప్ప చెట్ల కింద అయితే ఎట్టి పరిస్థితుల్లో అయితే ఉడకు, సరేనా?
బావా, సేవ అయిపోయింది, సేవ తెస్తాను షెడ్లోకి వెళ్ళి.
శామ చెప్ప తెస్తావు కానీ అక్కడ టోపీ ఉంది పెట్టుకో, మొత్తం చెమటలు కారేస్తున్నాం మొత్తం మనిషివి. వెళ్ళు వెళ్ళు వెళ్ళు. అక్కడ టోపీ ఉంది పెట్టుకో, అక్కడ మన కొబ్బరి చోట దగ్గర, పెద్ద చెట్టు దగ్గర తెచ్చావు కుమారి. ఇవేనా మళ్ళీ ఉన్నాయా మొత్తం?
మళ్ళీ ఇవే. మొత్తం ఇవే.
ఏంటి ఎండేటి ఇలాగా కాల్చేస్తుంది బా, చెమటలు చెమటలు. పోలే, ఇది ఎంతవరకు వస్తే అంతవరకు కప్ప బుడిసి, సరేనా?
ఏం బావా అటు ఇటు తిప్పుతాను?
అటు ఇటు చెప్పకపోతే కొత్త బట్టలు కదా కుమారి, కొత్త బట్టలు కాబట్టి ఇరిసేస్తాయి ఒక్క పక్క అయితే. అందుకు అటు ఇటు అయితే మనకి హ్యాపీగా వెళ్ళిపోతాయి అన్నమాట.
బావా అయిపోయింది బావా, అయిపోయింది,
అయిపోయిందా?
అయిపోయింది.
సరే అయితే కుమారి, ఏదో పని చెయ్యి. ఓయ్ వెళ్ళి టీ పెట్టుకొని రా, వెళ్ళు.
అలాగే
వెళ్ళు. ఇక్కడ వరకు వచ్చిందండి శ్యామ అయితే. ఇంకో కుమారి ఇక్కడ వరకు ఉడిసింది అంటే ఇదంతా వచ్చింది.
బావా.
మరి అటు కూడా అక్కడక్కడ ఉడిసా.
చూడు నీళ్ళు అటు వెళ్ళిపోతాను.
ఓ కట్ అయిపోతుందా? సరేలే చూసుకుంటున్నాను, వెళ్ళు. కుమారి ఈ రెండు బోధులే ఉన్నాయి, ఇవన్నీ కలిసిపోయినాయి. ఇదొకటి అదొకటి, ఈ రెండే ఉన్నాయి. ఇది అయిపోతే అయిపోయినట్టే. టీ పోసి గబిని.
చాలే. శివ. ఎక్కడికే? ఇరిగిపోయిందా? వెళ్ళు జమ్మని వెళ్ళు. కట్టేసావా కుమారి? నేను గబిన్ టీ తాగేసి వెళ్ళి ఇంజిన్ ఆఫ్ చేసేయాల. ఓయ్ కుమారి, నేను వెళ్తాను, ఇంజిన్ బంద్ చేసేస్తాను. సరిపోద్ది కదా వాటరు? వీటికి నీటికి సరిపోద్ది, సరిపోద్ది. ఇదండి, ఇప్పుడైతే 4 అవుతుందండి. ఇగో మనకైతే గెడ్డ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇగో మనం ఇంజిన్ అయితే ఇక్కడ కొడుతుంది, ఇక ఆపేస్తాము. శివ, ఆపేయడం అయితే జరిగిపోయింది. ఇగో మన వాటర్, ఇంజిన్ వాటర్తో ఇదంతా కలిసిపోయింది చూడండి, ఇదంతా కలిసిపోయింది. <laughs> అంతగానో కొట్టిందనమాట. మన గెడ్డలోనైతే ఫుల్గా వాటర్ అండి. మేమైతే ఇంకా మా కళ్ళు పళ్ళు గోకేసి ఇంకా మేము మనుషులు కాలైపోయాము. ఇంకంతా గుడిపడి ఇంకా తోటలోనే ఇప్పుడు 4 అయితే అయిందండి. ఇంక భోజనం లేదు, ఏం లేదు. ఇంకా టీ వచ్చింది కదా ఇప్పుడు కుమారి, తాగాము హ్యాపీగా. ఇదండి వీడియో. వీడియో నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అందరికీ నమస్కారం. Bye bye.